కార్యకర్తల సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యపడుతుందని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. భీమడోలు మండలం ఆగడాల లంకలో తెదేపా జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులతో కలిసి పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని బుధవారం ఆయన ప్రారంభించారు. ఆగడాల లంక ప్రధాన కూడల్లోని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎంపీ మహేష్ కుమార్ పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్ని వర్గాల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తున్నారని ఆయన తెలిపారు. తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు ద్వారా అనేక ప్రయోజనాలు పొందే అవకాశం ఉందని పేర్కొన్నారు. 100 రూపాయల సభ్యత్వంతో 5 లక్షల బీమా సౌకర్యాన్ని తెలుగుదేశం పార్టీ కల్పిస్తుందని తెలిపారు. బీమా సదుపాయంతో పాటు విద్య, వైద్యం వంటి సదుపాయాలు పార్టీ కల్పిస్తుందని, తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు బలమని, సార్వత్రిక ఎన్నికల్లో ప్రాణాలు అడ్డుపెట్టి మరీ కార్యకర్తలు పార్టీని గెలిపించారని ఆయన కొనియాడారు. సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని అధినేత చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో ఏలూరు పార్లమెంట్ పరిధిలో అత్యధిక సభ్యత్వాలు పూర్తి చేయాలని ఎంపీ సూచించారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉంది. ఇవాళ మన దేశం ఆయన చేసిన ఆ రోజు మన కాన్స్టిట్యూషన్ ఏది తయారు చేస్తారో ఇవాళ కూడా మన దేశం అదే కాన్స్టిట్యూషన్ ప్రకారం పనిచేసుకుంటూ ముందుకు పోతున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ అదే కాన్స్టిట్యూషన్ బైబల్ లాగాను లేకుంటే మన దేశాన్ని ముందుకు నడిపించే దాంట్లో మన కాన్స్టిట్యూషన్ ముందుకు తీసుకొని పోతుంది. అలాంటి కర్తక్రియ మన అంబేద్కర్ గారు, ఆయన విగ్రహం ఓపెనింగ్ రోజు రావడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఇవాళ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మీ అందరినీ డిసప్పాయింట్మెంట్ చేసి ఉండొచ్చు. మళ్ళీ మీ గ్రామానికి మళ్ళీ వస్తాము, వచ్చి మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకొని ఒక మీటింగ్ పెట్టుకొని ప్రతి ఒక్క సమస్య గురించి మాట్లాడదామని మీ అందరికీ తెలుపుతూ, అలాగే ఇవాళ మీ రోడ్డు ముందు ఒక 25 కోట్లు శాంక్షన్ అయ్యింది, ఇంకా 75 కోట్లు శాంక్షన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సి ఉంది. అది కూడా వచ్చే రోజుల్లో అది కూడా ఆంజనేయులు అన్న గారు కూడా దాని గురించి పర్సూ చేసి ఇవాళ మనం అన్ని కూడా దాన్ని తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఈ గ్రామానికి ముందు రావాలంటే మీ పడవల్లో రావాల్సిన అవసరం ఉండేది. ఇవాళ ఆంజనేయులు గారి నాయకత్వంలో అప్పుడు ఈ రోడ్ వేసి ఇవాళ రోడ్లలో మీ ఊర్లకి రావడానికి పెద్ద పెద్ద బండ్లు కూడా పోవడానికి అదంతా కల్పించిన మన ఆంజనేయులు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఈ గ్రామానికి కావాల్సిన ఇంకా రోడ్డు కావాల్సినవి అన్నీ కూడా వచ్చే రోజుల్లో అది కూడా చేస్తామని మీ అందరికీ తెలుపుతూ, అలాగే ఇవాళ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి చాలా వరకు మాట్లాడకూడదు. వచ్చే రోజుల్లో మళ్ళీ మీ గ్రామానికి వచ్చి మళ్ళీ సమస్యల గురించి మాట్లాడదామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
Thank you sir. Thank you. అలాగే.